ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం పదహారు. ఎక్కడెక్కడ ఎందరు భక్తులున్నా అవసరమైనప్పుడు వివిధ రూపాలలో వారికి దర్శనమిచ్చి అనుగ్రహించారు బాబా. విశ్వమంతా తమ మనోరూపంగా గల ఆ సద్గురువుకు అదొక లెక్కలోనిది కాదు. ఒకప్పుడు బాంద్రాలో శ్రీమతి పురందరేకు కలరా వచ్చింది. వైద్యులు కూడా ఆశలేదన్నారు. అప్పుడు వారింటి ఎదుట దత్తమందిరం ప్రక్కన నిలబడి సాయి దర్శనమిచ్చారు. పురందరేకు ఊది ఇచ్చి తీర్థంలో కలిపి ఆమెకివ్వమన్నారు. అలా చేయగానే ఆమె త్వరలో కోలుకున్నది. ఒకసారి మహల్సాపతికి పల్లకిలో ఖండోబా విగ్రహం పెట్టుకుని ఆ దేవుడికి ముఖ్యస్థానమైన జజూరిలో జరిగే ఉత్సవానికి తీసుకెళ్లాడు. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించిందని తెలిసి అతడు దిగులుగా పల్లకిని ఆనుకుని నిల్చుండగా తన వెనుక ఎవరో ఉన్నట్లు తోచి తిరిగి చూస్తే అక్కడ సాయి స్పష్టంగా దర్శనమిచ్చి అదృశ్యమయ్యారు. ఆయన తనతో ఉన్నారని గుర్తించిన మహల్సాపతి సాటి వారికి ధైర్యం చెప్పి నాలుగు రోజులు ఉత్సవంలో పాల్గొన్నాడు. తర్వాత అందరూ షిరిడి చేరగానే సాయి, యాత్ర బాగా జరిగింది కదూ, నీవు పల్లకి ఆనుకుని నిల్చున్నప్పుడు నేనక్కడికొచ్చాను అన్నారు. శ్రీమతి చంద్రబాయి బోర్కర్ పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో చాతుర్మాస్యానికి కోపర్గాంలో ఉన్నది. ఒకరోజు ఆమె వద్దకు ఒక పకీరు వచ్చి రొట్టెలు ఉల్లి పచ్చడి కోరారు. చాతుర్మాసంలో తాను ఉల్లి వాడనని ఆమె చెప్పగానే ఆ పకీరు వెళ్ళిపోయారు. బాబా ఉల్లి తింటారు కనుక ఆ పకీరు వారేనని ఆమెకు స్ఫూర్తించింది. తర్వాత ఆమె షిరిడి వెళ్ళినప్పుడు, నాకు రొట్టెలు ఉల్లి పచ్చడి ఇవ్వలేదు కదా, ఎందుకొచ్చావు అన్నారు బాబా. ఆమె వాటిని సమర్పించడానికే వచ్చానన్నది. బల్వంత్ కోజోకర్ పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో ఒక రోజున మసీదులో బాబా వద్ద సెలవు తీసుకొని తిరుగు ప్రయాణమై కొంత దూరం వెళ్ళాక అదే తనకు చివరి దర్శనమని తోచి మరలా ఆయన్నొక్కసారి చూడాలనిపించింది. కానీ అది షిరిడి సాంప్రదాయానికి విరుద్ధం కదా అనుకుంటే అక్కడ లెండీలో కంచెలోంచి బాబా తొంగి చూసి, వెళ్తున్నావా, మంచిది, వెళ్ళిరా అన్నారు. మసీదులో ఉన్న బాబా లెండీ వద్ద దర్శనమివ్వడమే ఆశ్చర్యం. రేగే తన కుమార్తె వివాహానికి పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరంలో బాబాకు ఆహ్వానం పంపాడు. స్వయంగా వివాహానికి రాగలనని ఆయన జాబు వ్రాయించారు. సరిగ్గా ముహూర్తానికి పోస్టులో సాయి వద్ద నుండి విభూది, దానిని వధూవరులకు పెట్టనున్న ఆదేశము అందాయి. అదే సమయానికి ఒక పకీరొచ్చి అతని మామగారిని ఒక పైసా దక్షిణ కోరాడు. పని తొందరలో అతడు పట్టించుకోలేదు. కానీ వచ్చింది సాయియేనని తర్వాత స్ఫూర్తించి బాధపడ్డాడు. ఆ వచ్చినది సాయియే అయితే మరలా రావాలని రేగే అన్నాడు. మర్నాడే ఆ పకీరొచ్చి పైసా దక్షిణ కోరి తీసుకున్నాడు. కానీ విందు ఆరగించలేదు. దహానులో ఒక భక్తురాలు ముప్పై నోములు పూర్తి చేసి రెండు వందల మంది బ్రాహ్మణులకు సంతర్పణ తలపెట్టింది. దానికి బాబాను ఆహ్వానిస్తూ ఆమె కొడుకు దేవ్ జాబు వ్రాశాడు. బాబా నా భక్తుల సత్సంకల్పాలు నెరవేరుస్తాను. సందర్పణకు నేను, జోగ్ మరొకరు కలిసి వస్తాము. నాకే వాహనాలు అవసరం లేదు అని జాబు రాయించారు. సరిగా సందర్పణ రోజు ఒక సన్యాసి వచ్చాడు. రెండు మాసాల ముందు అతడు గో సంరక్షణ నిధి కోసం రాగా తర్వాత రమ్మని చెప్పాడు దేవ్. కానీ ఇప్పుడు అతడు తను నిధికై రాలేదని, భిక్ష కోసమే మరిద్దరితో కలిసి వచ్చానని, భోజన సమయానికి రాగలమని, తమకు బండి అవసరం లేదని చెప్పి వెళ్ళాడు. అలాగే ఆ ముగ్గురు వచ్చి మధ్యాహ్నం భోంచేశారు. తర్వాత సాయి తనకిచ్చిన మాట ప్రకారం సందర్పణకు రాలేదని దేవ్ నిష్ఠూరంగా షిరిడీకి జాబు వ్రాశాడు. ఆ ఉత్తరం తెరవక ముందే బాబా, దేవ్ నిష్ఠూరంగా వ్రాసిన జాబులే అది. నేను విరాళాలు రాలేదని, మరిద్దరితో కలిసి విందుకు రాగలనని, మాకు బండి అవసరం లేదని చెప్పి అతనికి తెలుపుకోజూచాను. నన్ను అతడు గుర్తుపట్టలేదు అన్నారు. అది తెలిసి దేవ్, అతని తల్లి సంతోషించారు. బల్వంత్ నాచ్ని అన్నగారికి ప్రమాదకరమైన శస్త్రచికిత్సకని పంతొమ్మిది వందల తొమ్మిది సంవత్సరంలో బొంబాయిలో బేబేకర్ ఆసుపత్రిలో చేర్చారు. దహానులో కుటుంబమంతా ఆతృతగా ఉన్నారు. ఇంతలో ఒక సాధు వచ్చి భిక్ష కోరాడు. నాచ్నే వదిన గారు ఎంతో ఆదరంతో ఆయనకు భిక్ష పెట్టారు. కానీ ఆయన బెండకాయ కూర కావాలన్నారు. అందరూ తినగా మిగిలిన బెండకాయ కూర ఉన్నదని, అది అతిథికి తగదని తలచి వేయలేదని ఆమె చెప్పింది. ఆ కూరే అడిగి వేయించుకున్నారా సాధువు. భోజనమయ్యాక అతడు అందరినీ ఆశీర్వదించి బొంబాయిలో శస్త్రచికిత్స క్షేమంగా జరిగిందని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రమే ఆసుపత్రి నుంచి శస్త్రచికిత్స బాగా జరిగిందని, ఆ వెంటనే ఒక సాధువు వచ్చి రోగిని ఆశీర్వదించి వెళ్లారని కబురొచ్చింది. తర్వాత నాలుగు సంవత్సరాలకు నాష్నే మొట్టమొదటిసారిగా షిరిడీ వెళ్ళాడు. సాయి అతను చూస్తూనే, నేనొకప్పుడు ఇతని ఇంటికి భోజనానికి వెళ్ళాను. నేను అడిగితే గానీ ఇతని వదిన గారు బెండకాయ కూర వేయలేదు అన్నారు.